గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. చీర కట్టుకోదు కానీ పెద్ద సాంప్రదాయాల గురించి మాట్లాడుతుంది ఈ దొంగ సేవ దొంగ డాష్ డాష్. ఇది నా గురించి పెట్టిన కామెంట్. ఎక్కడ ఒక గ్రూప్ రెడీ అయ్యారు కదా, మనిషికి 20 ఫేక్ ఐడీలు రెడీ చేసుకొని నా గురించి తెగరాస్తూ ఉంటారు ఇతర రకరకాల ఛానల్స్లో, మీ అందరికీ తెలుసు కదా. ఎందుకండి ఆ కామెంట్లు పట్టించుకోవడం సత్యభామ గారు అంటారేమో. వాడెవడో కోన్ కిస్కా గొట్టంగాడు, పనికి మన్నాడు, వాడి కామెంట్ నేను ఎందుకు పట్టించుకుంటానండి? వాడెవడో దౌర్భాగ్యుడు, వాడెంత వాడు బతికెంత, వాడి కామెంట్ అంత. కానీ ఈ కామెంట్ ద్వారా మీకు ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి విషయాన్ని, విలువైన విషయాన్ని మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కూడా ముఖ్యంగా మహిళలు తెలుసుకొని తీరాలి. ఇప్పుడు మనము చీర కట్టుకుంటున్నాం కదా, 5.5 మీటర్లు ఏదో ఉంటుంది కదండి చీర. మామూలుగా ఎలా కట్టుకుంటారు? ఒక పెట్టి కూడా వేసుకొని, బ్లౌజ్ వేసుకొని, కుర్చీలు అది పెట్టుకొని, పైట వేసేసుకొని, పిన్నులు అవి పెట్టుకొని, ఇప్పుడు ఎలా అయితే ఏ ప్రాసెస్లో అయితే చీర కట్టుకుంటున్నారో ఆ చీర వైదికము కాదు, కాదు, కాదు. మరలా చెప్తున్నాను, ఇప్పుడు మనం కట్టుకున్న చీరలు ఏవైతే ఉన్నాయో అవి వైదికమైన సిస్టంలో ఏర్పాటు చేయబడిన చీర కట్టు విధానము కానే కాదు. ఈ విషయం గురించి మీరు వేద పండితులని, వీళ్ళందరినీ, పెద్దలని, ఆచార్యులని అడిగి తెలుసుకోండి. ఊరికి నన్ను తిడుతూ కామెంట్స్ పెట్టే ముందు ఒకసారి మీరు వేద పండితులను అందరికీ కనుక్కోండి. మన హిందూ ధర్మక్షేత్రం ఛానల్ నిర్వాహకులు శ్రీమాన్ ఘనవాడి గారు ఉన్నారు కదా, వారు వేద పండితులే. ఇలాంటి వేద పండితులకి ఎవరికైనా కామెంట్ పెట్టో వాట్సాప్ చేసో మీరు తెలుసుకోండి. ఇప్పుడు మనం కట్టుకుంటున్న చీర, అలాగే లుంగీ లేదా అడ్డ పంచ, కచ్చం పోయిన పంచ, ఇవి వైదిక విధానంలో సాంప్రదాయంలో కట్టుకునే చీరలు లేదా పంచలు కాదు, కాదు, కాదు. ఇవి సాంప్రదాయం కానే కాదు. అర్థమవుతుంది కదండి. మనకు వైదిక విధానంలో ఒక పూజ చేయాలన్నా, క్రతువు, హోమము, మంత్రజపం ఇలాంటివి ఏమి చేయాలన్నా కూడా ఈ వైదికపరమైన కట్టు ఎలా ఉంటుందంటే, ఖచ్చితంగా చీరకి కానీ పంచక కానీ ఆరంభంలో ముడి వెయ్యాలి. ఇటు కోస్తా ఇటు నుండి కొంచెం తీసుకొని ఒక ముడి అనేది ఉండాలి బొడ్డు దగ్గర. ఆ తర్వాత కచ్చం పోసి, అంటే ఇలా కుచ్చిళ్ళు పోసి రెండు కాళ్ల మధ్య గుండా, అంటే జననాంగము కింద గుండా తీసుకువెళ్ళి వెనక్కి దూర్చాలి. అలా దూర్చకుండా చీర కట్టినా పంచ కట్టినా అది వైదికపరమైన పద్ధతి కానే కాదు, కాదు, కాదు. ఖచ్చితంగా రెండు కాళ్ల మధ్యం నుండి వస్త్రము కుచ్చిళ్ళు వెళ్ళాలి. కచ్చం పోయడం అంటారు దాన్ని. మహారాష్ట్ర వైపున కాష్ట అంటారు దాన్ని. ఇప్పటికి కూడా మహారాష్ట్ర వైపున, అలాగే మనకి తెలంగాణ వైపు కూడా కాస్త పెద్దవారు మహిళలను గమనించండి, వాళ్ళ కచ్చం పోసి వెనక్కి దోపుకొని చీర కట్టుకుంటారు అందరూ, అన్ని వర్ణాల మహిళలు. ఏ కులం ఆ కులం అని ఏం లేదండి, గమనించండి. ఎందుకంటే మన వైదిక సంస్కృతిలో ఏ ప్రాంతమైనా ఉత్తరాది వాళ్ళు బయట ముందుకు వేసుకుంటారు కదండి, ముందు వైపుకి వేసుకున్నా సరే కచ్చం పోసి కట్టుకొని ఆ బయట ముందు వైపుకి వేసుకోవాలి.
దక్షిణాది వాళ్ళు బయట వెనక్కి వేసుకుంటారు, కచ్చం పోసి కట్టుకొని ఆ బయట వెనక్కి వేసుకోవాలి. కానీ ఖచ్చితంగా కచ్చం పోసుకొని చీర కట్టుకోవాలి, కచ్చం పోసుకొని పంచ కట్టుకోవాలి, ఇది పద్ధతి. అయితే దరిమిలా రాను రాను ఏమైందంటే జనాలు కాస్త మహిళలు చదువుకోవడానికి కాలేజీలకు వెళ్ళడం మొదలుపెట్టి స్త్రీ విద్య అంతా పెరిగిపోయిన తర్వాత కొంచెం నిదానంగా అప్డేట్ అయిపోయి లేటెస్ట్ ఫ్యాషన్లు వచ్చేసి అలా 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 ఆ కచ్చం పోసిన పంచా తీసేసి మామూలుగా నేసిన చీరలే 6 గజాలో ఏమో వచ్చేసి కట్టుకునేవాళ్ళు. ఆ తర్వాత అవి కూడా ఇంకా తగ్గిపోయేసేసి ఏవో సిల్క్ చీరలు, ఫ్యాషన్ చీరలు, షిఫాన్ చీరలు అలాంటి నేత అంతా పక్కకు పోయింది. నేత కాటన్ పక్కకు పోయి రకరకాల ఫ్యాన్సీవి, వాటి మీద వర్క్ వచ్చినవి ఏవో ఇప్పుడు మగ్గం వర్క్ అని ఇందాక వచ్చింది పరిస్థితి. రాను రాను ఈ చీర కూడా భారం అయిపోయి జనాలు డ్రెస్సులు వేసుకోవడం మొదలుపెట్టారు. రాను రాను ఆ డ్రెస్ కూడా భారం అయిపోయి చున్నీలు వేసుకోవడం మానేశారు. రాను రాను అవి కూడా భారం అయిపోయి ప్యాంటు షర్ట్లు, మిడ్డీలు. ఇప్పుడు అసలుకి ఒక డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ పేరేంటో చెప్పడం ఆడవాళ్ళ వల్లే కావట్లేదు. ఏ షాపింగ్ మాల్కు పోయామనుకోండి, సిటీలో ఒక పిల్ల ఏదో ఒక డ్రెస్ వేసుకుని ఉంటుంది. ఆ డ్రెస్ పేరు ఏంటి అంటే మహిళలే చెప్పలేరు చాలామంది ఆ డ్రెస్ని ఏమంటారు. ప్రస్తుతానికి ఆ ట్రెండ్ వచ్చేసింది భారతదేశంలో. అయితే ఇక్కడ శ్రద్ధాళువులో క్వశ్చన్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కట్టుకుంటున్న చీర కట్టు స్టైల్ ఏదైతే ఉంటుందో ఆ చీర కట్టు సాంప్రదాయం కాదు కాబట్టి కట్టుకోకూడదని నేను చెప్పడం లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి కట్టుకున్న చీర కట్టు ఏదైతే ఉంటుందో ఈ చీర కట్టులో అందరూ మహిళలు చూడడానికి చాలా అందంగా చూడముచ్చటగా ఉంటారు. అనాకారిగా ఉన్న మహిళ కూడా చీర కట్టుకుందంటే చూడడానికి లక్షణంగా అందంగా ఉంటుంది. కాబట్టి నేను ఇప్పటి చీర కట్టు ఏదైతే ఉంటుందో దాన్ని నేను కించపరచడం లేదు, అది కట్టుకొని పూజలు చేస్తే ఫలితాలు రావు అని భయపెట్టడము లేదు. ఎటొచ్చి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఏదో పెద్ద చీర కట్టుకుంటేనే సాంప్రదాయంగా, లేకపోతే ఇంకేంటి ఏదో వాళ్ళే పతివ్రతలు వాళ్ళే సౌశల్యవతులు అన్నట్లుగా బాడీ బిల్డప్లు ఇవ్వడం దయచేసి మానేయండి. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో నిత్య వ్యవహారంలో మహిళలకి ఎన్నో పనులు, ఇంటి పనులతో పాటు ఉద్యోగాలు చేసుకురావాలి, పిల్లల్ని సమర్థించుకోవాలి, బయటికి పోయి ఏవో తెచ్చుకోవాలి, బ్యాంకులకు పోయి రావాలి, వేరే ఊర్లకు ప్రయాణాలు చేయాలి, బస్సులు ఎక్కి, రైళ్ళు ఎక్కి, హెలికాప్టర్ ఏరోప్లేన్లు ఎక్కి, ఏమండి. కాబట్టి ఏదో చీర కట్టుకుంటేనే ఆ మహిళలు సాంప్రదాయబద్ధంగా పతివ్రతల్లా ఉన్నట్టుగా, కట్టుకోకపోతే వాళ్ళకి ఏదో సాంప్రదాయం లేదు, వాళ్ళ పతివ్రతలు కాదు అన్నట్టుగా నీచాతి నీచంగా మాట్లాడటం ముందు అర్జెంటుగా మహిళలైనా పురుషులైనా ఎవరైనా సరే మానేయాలి. ఏ మాటకు ఆ మాట చెప్తున్నాను, ఈ మాట చెప్పడానికి నేను ఫీల్ అవ్వడం లేదు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మహిళలు ఒంటరిగా ఉండాలన్నా, ఒంటరిగా ప్రయాణాలు చేయాలన్నా చీర కంటే కూడా డ్రెస్సే రక్షణనిస్తుంది, కంఫర్ట్ ఇస్తుంది. ఒక కుర్తీ వేసుకొని, ఒక ప్యాంట్ వేసుకొని, ప్యాంటు తెలుసుకుందండి పైజమా, కుర్తీ పైజమా వేసుకొని, చున్నీ వేసుకొని సేఫ్టీగా ప్రయాణం చేయడంలో ఉన్న సౌకర్యము చీర కట్టుకొని ప్రయాణం చేయడంలో లేదు. ఖచ్చితంగా చీర ప్రయాణాల్లోనూ మహిళలు ఒంటరి ప్రయాణాలు చేసేటప్పుడు 100% అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఇప్పుడున్న రీత్యా క్షేమం కూడా కాదు, సేఫ్టీ కూడా లేదు చీరలు. అవునా కాదా మీరు చెప్పండి. లేకపోతే రెండో విషయము, ఈ పూజ చేసేటప్పుడు అయినా కనీసము ఏదైనా ఒక చీర మామూలుగా ఒక చీర పెట్టుకొని చీర కట్టుకొని పూజలు చేయండి, మరి నైటీలు కాకుండా. నేను వీడియోలో ఎన్నోసార్లు చెప్పున్నాను. ఇళ్లలో ఉండి కాస్త సమయం ఉన్న వాళ్ళు ఆ పూజ చేసే కాసేపు ఉదయం పూటైనా సరే చీర కట్టుకుని పూజ చేస్తే ఈ చీర ట్రెడిషన్ కూడా మాయమవ్వకుండా ఉంటుంది కదండి అని చెప్పాను నేను చాలాసార్లు. ఒకవేళ కుదరని వాళ్ళు, బిజీగా ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, వర్క్కి జాబ్కి పరిగెత్తే వాళ్ళు కాస్త ఉదయం డ్రెస్ వేసుకొని చున్నీ లేదా దుప్పట, దీన్ని మన వైదిక భాషలో ఉత్తరీయం అంటారు. ఉత్తరీయాన్ని చున్నీ లేదా దుప్పట అని పిలుస్తున్నారు ఇప్పుడు. స్టోల్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. కనీసం అంచులు ఉన్న ఒక కాటన్ ఉత్తరీయం పెట్టుకొని ఇదైనా చున్నీ మీద, అంటే ఉత్తరీయం లేకుండా పూజ చేయకూడదు కాబట్టి అదన్నా కప్పుకొని దేవుడికి పూజ చేసేసి మీ ఆఫీసులో మీ పనులకు వెళ్ళండి అని నేను ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను. కాకపోతే ఇప్పుడు నా విషయానికి వస్తే ఈ దగులు బాజీ ఎవడో కామెంట్ పెట్టాడు కదా, వాడు కామెంట్ కోసం కాకపోయినా నా విషయం ఇంతకుముందు ఎన్నో సందర్భాల్లో చెప్పాను, మరలా చెప్తున్నా. నాకు ఇద్దరు పసిపిల్లలు ఉన్నారు, ఒకడికి 5 ఏళ్ళు, ఒకడికి 3 ఏళ్ళు. ఈ పిల్లలను తీసుకొని నేను రోజుకి 6 సార్లు బైక్ వాడాలి, అర్థమవుతుంది కదండి. అదే తీసుకెళ్ళి స్కూల్లో దింపి రావాలి, 12:30కి తీసుకురావాలి, భోజనం పెట్టి మరలా మధ్యాహ్నం దించి రావాలి, మళ్ళీ సాయంత్రం తీసుకురావాలి, తర్వాత కాసేపు మా పెద్దోడిని తీసుకెళ్ళి ట్యూషన్లో దించి రాత్రికి తీసుకురావాలి. ఎన్నిసార్లు తిరగాలంటే నేను పిల్లల్ని వేసుకుని బైక్ మీద రోజుకి 6 ట్రిప్పులు తిరగాలి. ఇవి కాకుండా ఇహ నిత్యావసర సరుకులని, కూరగాయలని, పనులని ఉంటాయి కదా, బైక్ వేసుకుని తిరగడం. చీరలు కట్టుకొని ఎక్కడ తిరగలుగుతామంటే చెప్పండి. కాకపోతే యూట్యూబ్లో వీడియోలు అంటారు, భగవద్గీత ఇత్యాది వీడియోస్ నేను రోజు పెడుతూ ఉంటా, రోజు కూర్చోవాలి యూట్యూబ్ ముందు కూర్చోవడానికి. మీ ముందు నేను ఏదో గొప్పగా కటింగ్ ఇవ్వడం కోసం గంట తయారయ్యి చీరలు కట్టుకొని పిన్నులు పెట్టుకొని ఎవరు తయారవుతారు? నాకు ఇంకొకటి కోసం తర్వాత తయారవడం అలవాట్లేదు. నేను ఎలాగుంటానో రోజు అలాగే కూర్చుంటాను యూట్యూబ్ ముందు కూడా. ఈ నామము ఇవన్నీ తర్వాత కూడా ఉంటాయి, ఏదో కొంచెం అలంకారాలు అవి తీసేస్తానే తప్ప ఈ డ్రెస్ యూట్యూబ్లోనే ఉంటుంది. నన్ను ఆఫ్ స్క్రీన్లో చూసినా కూడా ఇలాంటి డ్రెస్సులు వేసుకుని ఉంటాను నేను. ఎవరికి ఇబ్బంది? ఏమైనా ఇబ్బందే? నేను పతివ్రతలు కాకుండా పతివ్రత డ్రెస్సులు వేసుకుంటే, చీరలు వేసుకున్న వాళ్ళందరూ ఏదైనా పతివ్రతలు నువ్వేదైనా సర్టిఫికెట్ ఇవ్వగలుగుతావా? ఇంకో విషయం నాకు అనిపిస్తూ ఉంటుంది, వైదిక పరంగా చీర కట్టుకునేటప్పుడు లేదా పంచి కట్టుకునేటప్పుడు కచ్చం పోసి రెండు కాళ్ళ మధ్యలో కూడా తీసుకెళ్తాం వెనక్కి, అవునా? అంటే రెండు కాళ్ళ మధ్యలో వస్త్రం ఉంటుంది. మనం డ్రెస్సు ప్యాంటు డ్రెస్ వేసుకున్నప్పుడు కూడా రెండు కాళ్ళ మధ్యలో వస్త్రం ఉంటుందా ఉండదా? సేఫ్టీగా, సేఫ్టీ పర్పస్ ఏర్పాటు చేస్తుంది. రెండు కాళ్ళ కింద వస్త్రం వెళ్ళి బిగించాలి అనేది సేఫ్టీ పర్పస్ ఏర్పాటు చేసినవే. ఇప్పుడు మనం వేసుకుంటాం, డ్రెస్ వేసుకుంటాం, పైజామా వేసుకుంటాం, రెండు కాళ్ళ మధ్య వస్త్రం పెడుతుందా లేదా? సేఫ్టీగా ఉంటుందా లేదా? అదే చీర కట్టుకుంటే అలా ఉంటుందా? ఎందుకంటే మాట్లాడకూడదు. కాబట్టి చీరలు కట్టుకునే వాళ్ళు కట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. చీరలు కట్టుకుంటే అందరూ బొమ్మల్లాగా అందంగా ఉంటారు, మంచి విషయమే. మరి చీరే సాంప్రదాయం అనుకోండి, చీర సాంప్రదాయం కాదు. ఇప్పుడు కట్టుకునే చీర, ఇప్పుడు కట్టుకునే పంచ వైదిక పరమైనవి కావు కావు కావు. అర్థమవుతుందా? అలాగే నేను నా బట్టలు, నా డ్రెస్సులు, నా ఉత్తరీయం అంటే చున్నీలు ఇవన్నీ కూడా చక్కగా మన నేతన్నల దగ్గరికి వెళ్ళి, మంగళగిరి లేదంటే వెంకటగిరి ఇలాగా మన నేతన్నల దగ్గరికి వెళ్ళి వాడి దగ్గర నా కుర్తీకి 4 మీటర్స్ క్లాత్, అలాగే నా పైజమా కోసం కూడా కాటన్ క్లాత్, అవన్నీ నేను సెపరేట్గా సెలెక్ట్ చేసుకుని కొనుక్కుంటాను వాళ్ళ దగ్గర. నేను నేతన్నల దగ్గరే కొనను, అమెజాన్లు, ఫ్లిప్కార్ట్లు, షాపింగ్ మాల్స్ కొనను. నేతన్నల దగ్గరికి పోవాల్సిందే, వాళ్ళ దగ్గర కొనాల్సిందే. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఇది వెంకటగిరి దుపట్టా, అర్థమవుతుందా? ఆ డ్రెస్ కూడా నేసిన, అంటే పవర్ లూమ్ కానివ్వండి, హ్యాండ్లూమ్ కానివ్వండి, వాళ్ళు నేస్తారు.
వాళ్ళ దగ్గర నుండి విడివిడిగా క్లాత్స్ ఉంటాయి కదా, ఇన్ని మీటర్లని తెచ్చుకొని టైలర్కి ఇచ్చి ఫుల్ కుట్టించుకుంటా. సైడ్ కట్స్, వెనక వీపు కత్తిరించి, ముందు కత్తిరించి, చేతులు కత్తిరించి, అలా కత్తిరించి ఫుల్గా కనపడాలి. ఈ ఫేసు కాస్త చేతులు తప్ప ఇంకేది కనపడకూడదు, మొత్తం వస్త్రమే కనపడాలి నాకు పైన నుండి కింద వరకు. చీర కట్టుకుంటే పొట్ట, నడుము, బొడ్డు, వీపు, ముందు వెనక అన్నీ కనపడతాయా లేదా? సర్దుకోలేక చావాలా లేదా? కాబట్టి పతివ్రత పరమాన్నం కబుర్లు చెప్పడం మానేయండి. అలాగే చీరలు ఏ సందర్భాల్లో కట్టుకోవాలి, అలాగే ప్రయాణం చేసేటప్పుడు రోజు స్కూటీలు వేసుకొని బైకులు వేసుకొని తిరిగేటప్పుడు ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి అన్నీ మాకు తెలుసు. కాబట్టి నీతులు వల్లించడము మానేసి మూసుకొని ఉంటే బాగుంటుంది. చీరలు కట్టుకున్న వాళ్ళు మాత్రమే, పంచలు కట్టుకున్న వాళ్ళు మాత్రమే పద్ధతి గల వాళ్ళు, నిజాయితీ పరులు, సౌశీల్యవంతులు, సదాచారవంతులు. ఎలా చెప్తారు మీరు? బాహ్యాడంబరాలు చూసి చెప్తారా? కాబట్టి అతిగా మాట్లాడటం మానేసి ఎవడ పని వాడు చూసుకుంటే బాగుంటుంది. అందులో మహిళల విషయాల్లో కెలకకుండా, మహిళలకు తెలుసు ఎప్పుడు ఎలా ఉండాలో ఏం చేయాలో. అదండి ఈ చీరలకు సంబంధించిన డ్రెస్సులకు సంబంధించిన విషయం. పనిలో పనిగా నా గురించి ఇంకో ముఖ్యమైన విషయం కూడా చెప్తా. నా హైట్ 5 అడుగుల 10 అంగుళాలు. నా హైట్కి చీరలు దొరకడం కూడా కష్టమే. దొరికినా కూడా ప్రత్యేకించి నేసినవి, కాటన్వి 2 రోజులు వాష్కి వేసామంటే కాస్త అవి షింక్ అయిపోతాయి కదా, ఆ తర్వాత నా కుర్చీలకు కూడా సరిపోదు క్లాత్. అదొక సమస్య నాకు చీరలకి. మీరు అనొచ్చు కొన్ని కాస్ట్లీ మంచి బ్రాండెడ్ ఉంటాయండి చీరలో, అవి మంచి పొడవు వెడల్పు వస్తాయండి అంటారేమో. అన్నన్ని వేల రూపాయలు పెట్టి నేను బట్టలు కొనలేను, నాకంత ఇంట్రెస్ట్ ఉండదు, అంత శ్రద్ధ కూడా లేదు ఆ ఫ్యాషన్ల మీద వాటన్నిటి మీద. ఏదో నాకు నా పరిధిలో దొరికినవి ఒంటి నిండా కట్టుకుంటాను, ప్రశాంతంగా ఉంటాను. ఒకసారి కట్టానంటే తీసి వాషింగ్ మిషన్లో పెట్టేస్తాను. ఒకసారి కట్టుకున్నానంటే 10 నిమిషాలైనా సరే మరలా తీసి వాడటం ఉండదు, దాన్ని వాషింగ్ మిషన్లో వేయాల్సిందే, ఉతికిన బట్ట కట్టాల్సిందే. నాకు అలా అలవాటు చిన్నప్పటి నుండి, నా సిస్టమ్ నాకు ఉంది. కాబట్టి ఇలాంటి దరిద్రపు కామెంట్లు, నీచాతినీచమైన కామెంట్లు పెట్టేవాళ్ళు మీరేం చేస్తారంటే, మీరు మగవాళ్ళు అయితే నా ఫాలోవర్స్ మహిళలు కొందరు చినిగిపోయిన పాత చీరలు ఇస్తారు, కట్టుకొని మూలన కూర్చొని మూలగండి, సరేనా? నన్ను కించపరచడానికి మీరు నెగిటివ్ కామెంట్లు తిడుతూ పెడితే ఆ కామెంట్ చూపించి వివేకం జాగృతం చేయడానికి నేను వీడియో చేస్తాను, పబ్లిక్లో వదులుతాను. అంత కెపాసిటీ ఉంది సత్యభామకి. కాబట్టి మూసుకొని ఉంటే మంచిది. అర్థమైంది కదండి? అదే విషయము. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.